అనంతపురం జిల్లా గుత్తి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో శనివారం హెచ్ఎం సుంకన్న ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి TDP Anantapuram parliament doctor cell జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ పత్తి హిమబిందు మరియు గుత్తి ఇన్ఛార్జ్ ఐసిడిఎస్ సిడిపిఓ భారతి హాజరయ్యారు. ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, సమాజంలో మతం, కులం పేరుతో తీవ్రమైన సామాజిక అంతరాలు ఉన్న దేశంలో 195 సంవత్సరాల క్రితం ప్రగతిశీలం ఆలోచనతో భర్త పూలేతో కలిసి బాలిక విద్యకు సావిత్రిబాయి చేసిన కృషి ఎనలేనిదన్నారు. మహిళలు చదువుకుంటేనే జాతికి ముందు వెళ్తుందని చాటి చెప్పారన్నారు. బాలికల కోసం పాఠశాలలు ప్రారంభించి చదువు చెప్పి దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె ఖ్యాతి గడించారన్నారు. నేటి తరం ఆమెను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. అనంతరం ఐసిడిఎస్ సిడిపిఓ భారతి కిషోర్ వికాస్ పోస్టర్లను ఆవిష్కరించారు. పాఠశాల ఉపాధ్యాయులు పత్తి హిమబిందువుకు శాల్వాతో సత్కరించి సన్మానించారు. విద్యార్థులు వేసిన సావిత్రిబాయి పూలే వేషధారణ ఎంతగానో ఆకట్టుకుంది. మరియు విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
బతుకుతూ అంధకార యుగంలో భారతాన్ని చదువు నేర్పే జ్ఞానులుగా మార్చడమే నా లక్ష్యం. 9 ఏళ్ల ప్రాయంలో 12 ఏళ్ల జ్యోతిరావు పూలేను బాల్య వివాహం. కానీ మా ఇద్దరి సంశయం మానవ జాతికి బాటలు వేసింది. నన్ను ప్రోత్సహించాడు, చదివించాడు. నాటి ఆధిపత్యం భావజ్వాలాన్ని బద్దలు కొట్టి మన స్త్రీలకు అనగావ విద్య నేర్పేందుకు సిద్ధమయ్యాను. దానికోసం 1847, 1848 8వ సంవత్సరంలో అహ్మదాబాదులో జ్ఞాన శిక్షణ పొందాను. 1848 జనవరి 1వ తేదీన.
వినిపిస్తుందా? వినిపిస్తుందమ్మా? మీకుమా వినిపిస్తుందా? ఓకే. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధులు నేర్పించిన నా గురువులకి, ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ, అన్ని వర్గాల మహిళలకి, ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి, మీడియా వారికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన సావిత్రిబాయి పూలే గారి జన్మదినం. సావిత్రిబాయి పూలే అంటే మీకు ఎవరికైనా తెలుసా? ఏం తెలుసు? పేరు ఒకటే తెలుసా? మనము ఈరోజు ఇక్కడ బయటికి వచ్చాము అంటే మనం ఆడపిల్లలం. ఆడవాళ్ళు పిల్లలైతేనేమి పెద్దవైతేనేముంది, మనము ఇంటి నుంచి బయట అడుగు పెట్టి ఒక స్కూల్కి వెళ్ళి మనం చదువుకుంటున్నాము. చదువుకొని పెద్దవాళ్ళయ్యి మంచి ఉద్యోగం అయితేనేముంది, ఒక దీంట్లో అయితేనేముంది, ఒక నాలాగా డాక్టర్ అయితేనేముంది, మేడం లాగా ఐసిడిఎస్ఏ పర్సన్ అయితేనేముంది, మీ మేడమ్స్ వాళ్ళలాగా టీచర్లలాగా మీకు చదువు చెప్పడానికి ఇవన్నిటికీ కారణము ఎవరు అంటే సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు మహారాష్ట్రలో జనవరి 3, 1831లో జన్మించారు. ఆమె జన్మించినప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే ఆమె ఎలా ఉండేది అంటే, అక్కడ వాళ్ళ అత్త లేరంట, వాళ్ళ అత్త లేరు, మామ ఒకరే ఉండేవాళ్ళు. కాబట్టి ఇంట్లో అన్నీ చేసుకోవాలన్నమాట, అన్ని పనులు ఆ చిన్న వయసులో అన్నీ చేసుకుంటూ ఉండేది. వాళ్ళ భర్త కూడా మధ్యలో చదువు వదిలేశారంట. తర్వాత మరి వాళ్ళ నాన్నగారు లేదు నువ్వు చదువుకోవాలా వెళ్ళు అంటే చదువుకోవడానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఆయన స్కూల్లో చదువుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత తన భార్య కూడా చెప్పేవాడంట, తను ఏం చదువుకునేవాడో ఇంటికి వచ్చి నువ్వు కూడా చదువుకో, నువ్వు కూడా చదువుకుంటే మంచిది అని తన భార్య కూడా ప్రతిరోజు తను క్లాస్ తీసుకునేవాడు. అలాగా ఆమెకి వాళ్ళ భర్తనే మొదటి ఉపాధ్యాయులు. అలాగ అన్ని చెప్పుకుంటా ఆమెని ఒక టీచర్ అంత లెవెల్కి ఎదిగింది ఆమె. అంటే అలా చదువుకుంటూ చదువుకుంటూ అలా వెళ్ళింది. అలా చేసిన తర్వాత వాళ్ళు ఒకటి ఆలోచించారు, ఆడపిల్లలకి అంతవరకు బడి అనేది అసలు బడికి వెళ్ళేదే లేదనుకో, ఇంకా బడి ఎక్కడి నుంచి వస్తుంది? అలాంటి సమయంలో పూనాలో వాళ్ళు ఒక బాలికల కోసమని ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. అంతేకాకుండా ఒక పాఠశాల కాకుండా కొన్ని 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 పాఠశాలలు ఆమె నిర్మించారు. అంతేకాకుండా మహిళల కోసమని ఒక మండలినే నిర్మించారు, మహిళా మండలి లాంటిది, మహిళా సేవా మండలి అనే దాన్ని ఒకటి స్టార్ట్ చేశారనమాట. అది ఎందుకు స్టార్ట్ చేశారు అంటే అంటరానితనం నిర్మూలించాలా, స్త్రీల సమస్యలు పరిష్కారం, స్త్రీలకు ఏమైనా సమస్యలు వస్తే ఎక్కడికి వెళ్ళాలా, వాళ్ళు ఎవరిని అడగాల, వాళ్ళకి తెలీదు. సో కాబట్టి మొదటి సంస్థ మహిళా సంస్థ అనేది ఆమెనే నిర్మించారు. సో ఎవరికైనా ఆడవాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి అక్కడ చెప్తే ఆమె దానికి ఎలా పరిష్కరించాలా ఏమి అని చేసేవాళ్ళు అనమాట. అంతేకాదనమాట, 1860 76, 77లో కరువు వచ్చింది. కరువు వస్తే ఎక్కడ
సెలవు తీసుకున్నాను. Thank you.
గంట మేడం ఒకసారి క్లాప్స్ కొట్టండి. అదేవిధంగా దాదాపు సంవత్సరాల తరబడి బిందమ్మ భోజన పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు భోజన సౌకర్యం కల్పించింది. మళ్ళీ ఆ రోజు అన్నదానం సావిత్రిబాయి స్ఫూర్తితో, మేడం సావిత్రిబాయి ఫూలే స్ఫూర్తితో, ఆలోచన విధానంతో సమాజంలో సేవా దృక్పథంతో పోతున్న విధంగా, అదేవిధంగా ఎంతో మందికి ఆడపిల్లల వాళ్ళ హాస్పిటల్లో
సావిత్రిబాయి పూలే గారికి ఎలాగ జ్యోతిరావు పూలే గారు సపోర్ట్ ఉన్నారో, నా జీవితంలో కూడా నా భర్త అయిన డాక్టర్ వెంకటేష్ గారు ప్రతి క్షణము ప్రతి అడుగులో నన్ను ముందుకు పంపిస్తూ అన్నిట్లో నాకు సహకరిస్తున్నారు. ఆయన సహకారం వల్లనే నేను కూడా ఏదైనా చేయగలుగుతున్నాను. ఈరోజు బయటికి వచ్చి ఇలాగా చేయగలుగుతున్నాను అంటే ఆయన సహకారం వల్లనే. కాబట్టి ప్రతి దగ్గర భర్త సహకారం కూడా ఖచ్చితంగా ఉండాలా. అలా ఉంటేనే ఏదైనా జీవితంలో సక్సెస్ ఎక్కువ వస్తుంది. అలా అని మనం చేయలేమని కాదు, కానీ ఒకటికి ఇంకొకటి తోడైతే ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుందని నా భర్త అయిన వెంకటేష్ గారికి కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you.
మళ్ళీ మేడం మీకోసం ఊరికే రాలేదు, ఎక్కడ.
సార్ ఎట్లా సార్?
మాట్లాడేది. Second prize Shyamala PD madam.
అట్లా పట్టుకోండి సార్.
23 వచ్చిందా?
సార్ అట్లా పట్టుకోండి.
Third prize Ramadevi madam.
సేవా సమితి సభ్యులు ఈరోజు చేశారు. మళ్ళీ మేడం గారు ఒక్కటి కూడా ఈరోజు ఐసిడిఎస్ మేడం ఎంత ధైర్యంగా వెళ్ళింది ఆ రోజు. అందరికీ చదువు చెప్పి ఎన్నో పాఠశాలలు, హాస్టల్స్ ఇవన్నీ కూడా సావిత్రిబాయి పూలే కృషి ఆధారంతో ఉన్న వ్యక్తులు మన పాఠశాలకు ఆహ్వానించడానికి జరిగింది.
ఇట్లా ఉండండి.
ఇందులో మన హెడ్ మాస్టర్ సుంకన్న సారు మళ్ళీ మహనీయుల ఆదర్శాలతో మన పాఠశాల వెళ్తున్న సందర్భంలో ఇలాంటి వ్యక్తులు రావాలని చెప్పేసి మళ్ళీ ఈరోజు పత్రికా విలేకరులు కూడా మళ్ళీ ఇంత టైం ఉన్నప్పటికి కూడా
నమస్తే, చెప్పునా? చెప్పనా? ఎంపీ న్యూస్. లేదు లేదు
ఈ సైడ్ తిన్నమ్మ ఇంకా.
లేదు లేదు, చెప్పునా?
సావిత్రిబాయి పూలే పురస్కారం మేడం గారికి మహనీయుల సేవా సంస్కరణ సమితి తరఫున.
సార్
ఎన్పిఎన్ తరపున కనుక్కొని నంబర్కి కాల్ చేస్తానన్నా. నీకు ఏమైనా యాడ్స్ ఏమైనా ఉన్నాయా?
సార్ అట్లా అందరూ ఉండండి.
యాడ్స్ ఏం లేవా? రైట్, నేను కనుక్కొని నీకు సాయంకాలం అట్లా చెప్తాను నీకు. Right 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 రైట్లే right.
ఆ?